ఈరోజు మనం చేస్తుంది పిడకల మీద కబాబ్. కబాబ్ చేస్తున్నారు ఎందుకు చెప్పలేదురా నాకు?
మీరే చేస్తారు కదా సార్ కబాబు.
నేను చేస్తున్నా నా కబాబు. అదంతా పెట్టిరు ఎందుకురా నాకు ఇది రెడీ చేసి మీరు. పైన ఏరోప్లేన్ పోతుంది. ఈ ఫ్లేవర్స్ అన్నీ అమెరికా దాకా తీసుకొస్తుంది. అమెరికాలో ఉన్న మన ఫ్రెండ్స్ అందరూ తప్పకుండా చూసి ఫుల్గా ఎంజాయ్ చేయండి. కనుమ పండగ అంటేనే కోమేచ అంటే కోడి, మేక, చేప. మేక రెడీగా ఉంది, చేప కూడా రెడీ ఉంది. కోడితోటి కబాబ్ చేసుకుందాం. పొద్దుగాల ఫస్ట్ మనం చేసేది ఏంటంటే కబాబులు బాగా, ఎందుకంటే ఈరోజు కనుమ పండగ అంటేనే తినే పండగ. సో దీనికి మంచిగా అన్నీ తీసుకోవాలా, మంచిగా తినాలా, ఫుల్గా ఎంజాయ్ చేయాలా. సో మరి ఈ కోడి మనము ఎన్నో రకాల కబాబ్స్ చేస్తారు, కానీ పిడకల మీద చేస్తే దాంట్లో స్పెషల్ అరోమా ఉంటుంది. కానీ ఆ పిడకలు ఎట్లా తయారు చేయాలో వంటల మని మీకు చూపిస్తాడు. సో చాలా స్పెషాలిటీ ఉంటుంది ప్రతి దాంట్లో. ఒక మంచి బ్రెడ్ చేయాలన్నా, మంచి కబాబ్ చేయాలన్నా, మంచి పిడకలు చేయాలన్నా ఒక టెక్నిక్ ఉంటుంది. కాదురా, నీకు కొంచెం ఆవు పెండ కనబడగానే ఇప్పుడు పిడకలు చేయాలా? అరే
స్టైల్గా ఇక్కడ చూడండి సార్, ఇక్కడ నుంచి చకా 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 కొడతానే ఉంటాం.
ఏ
దీన్ని బాగా తీసి ఇలా పిండిలాగా కలిపి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి ఇంగ్రీడియంట్స్
సరే తీరా, నువ్వు దీని పెండ తీరా. ఇప్పుడు ఫ్రెష్ది ఏది, ఓల్డ్ది ఏది, పెండ ఎట్లా తెలుస్తుంది చెప్పు.
ఇది ఫ్రెష్, ఇది కొంచెం డ్రై అయింది. ఇదేంటంటే ఇది బర్రెది, ఇది బర్రెది ఇలా కలర్లో ఉంటుంది. సో నార్మల్ కౌదైతే ఈ కలర్లో ఉంటుంది, కొంచెం లేత లేతగా
ఇంకో ఫ్రెష్గా ఉంది అంటే ఏలు పెడితే వామ్గా ఉండాలి.
వాముగా ఉండాలి. ఎస్, చిల్లును ఉంటే అది ఒక ఎస్టర్డే నైట్ అది.
ఎప్పుడైనా ఎస్టర్డే నైట్ సో ఎప్పుడన్నా ఏలు పెట్టి చూసావా వామ్గా ఉందా?
చిన్నప్పుడులో చేసే సార్, ఇంటికి ముందుగా మొత్తం మా గ్రానీ ఉండేది, మా అమ్మమ్మ.
వద్దురా నువ్వు కాదు, ఇప్పుడు ఏలు అందులో ఏలు పెట్టి చూడు. అరే ఇది టెక్నిక్ వేర్రా, ఈ టెక్నిక్ వేరు.
ఒక నిమిషం,
ఇప్పుడు అది ఏది ఫ్రెష్ నువ్వు చెప్పు ఫస్ట్.
ఓకే, ఏది ఒక్క నిమిషం సార్.
అదా ఇదా ఇదా?
ఇదేంటిది? ఇది ఇది ఒక నిమిషం దగ్గర మీ చేయి పెట్టేసి.
ఏది ఏది? అరే నువ్వు జారి అందులో పడ్డావు అనుకో, నీ ముఖం పడింది అనుకో, నేను ఎంతున్నా, నా సైజ్ ఎంత, నీ సైజ్ ఎంత, నేను ఇట్లా అని లేపేశాను అనుకో పడతావు.
ఓకే.
ఏం పెట్టరా?
ఏముంది సార్, దేవుడిది అది.
అది చెప్పు ఫస్ట్, హెల్మెట్ చెప్పు, ఏది ఫ్రెష్?
ఇది ఇది పాతది, ఇది పాతది, ఇది పాతది, ఏం ఫ్రెష్ లేవు.
ఇది పాతది, ఇది
ఇది కూడా కొంచెం పాతది, ఎర్లీ మార్నింగ్ది అది. ఆహా, దానికి ఒక టెక్నిక్ ఏదో ఉంటుంది.
ఏంటి?
ఇప్పుడు పిల్లలు పుడతారు కదా, చిన్న పాపలు, వాళ్ళకి ఆయి రాకపోతే బిటిల్ లీఫ్ ఉంది కదా, దాన్ని తుంచి, తమలపాకు ఇది కాడ ఉంది కదా, దాన్ని తుంచి మన సోప్ ఉంది కదా, సోప్ బట్టలు వాష్ చేస్తారు, ఆ సోప్లో లైట్గా టచ్ చేసి పెడితే వాళ్ళు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో పుస్సుని వెళ్ళిపోతారు.
తమలపాకు. సరే ఇప్పుడు నీకు ట్రై చేద్దామా, నీకు వస్తుందా లేదా ఫస్ట్?
మీకు ట్రై చేయాలి, ఎందుకంటే గురుగారికే ఫస్ట్ ట్రై చేయాలి.
దయచేసి ఈడిచ్చిన సజెషన్ ఎవరు వాడకండి, అది పిల్లలకి చేస్తారేమో కానీ ఆవుకి చేయకండి రా బాబు.
లేదు పిల్లలకి చేస్తారు, మా పిల్లకి మేము చేసినాం, నా కూతురికి నేను చేసిన.
నువ్వు సరే ఇప్పుడు పిడక చేయాలంటే ఏంటి, ఎట్లా చేస్తారు చెప్పు.
పిడక చేయాలంటే మన ఇలాంటి డ్రై ఉంటుంది కదా, డ్రైని ఏం చెప్తారు?
సరే మరి అంతా కలుపు, అక్కడ ఇక్కడ వేసి కలుపు. ఆగో ఆ పారు ఉంది చూడు. ఇదే పిడకలు చేసేటప్పుడు ఇది టెక్నిక్ ఏంటంటే, అంటే ఊర్లలో ఏంటంటే గడ్డి అదంతా మిగిలిపోయినది ఏదైనా పనికిరాంది ఉంటే అందులో వేసి కలుపుతారు. వీడు చూడండి కలుపుతున్నాడు ఇలా.
రే చే సారు, దీన్ని తీసి బాగా లోపలికి పోయి కడం తీసి బాగా.
ఇక్కడ లోపల తోయినా
ఎస్
అమ్మ, నువ్వు ఒక పని చేస్తే నీకు వెనకాల వాడు అసిస్టెంట్ కావాలరా.
నాకు అవును, అసిస్టెంట్ ఐదుగురు ఇచ్చావు, ఇప్పుడు ఒక్కరు కూడా లేదు. నువ్వు తీసి దాన్ని పైకి వేసావు చూడు, ఎంత దుర్మార్గుడు నువ్వు.
అవును, ఎందుకురా పైన కరెక్ట్ వేసినాను కదా, అది ఇంకా ఉంది కదరా.
నువ్వు హెల్ప్ చేయవా, చేయబెట్టవా?
ఏది నేను రోజు చేస్తాను కదరా, నా పనే. ఇప్పుడు పిడకలు తయారు చేయుటకు ఆగరా.
అరే నీకు అసిస్టెంట్ అయ్యి షెఫ్ అయినానే లేదు, మళ్ళీ పాత లెక్కకు పిడక తట్టకి తీసుకొచ్చావు.
పిడకలు చేయడానికి మిగిలిపోయిన గడ్డి అట్లాంటిది అంతా వేసి దాన్ని కలిపి అప్పుడు దాన్ని గోడలకి కొడితే నా సామిరంగా ఇంకా కొంచెం కలుపురా. ఇగో కలిపి, ఎందుకంటే పూరీ పిండి చాలా గట్టిగా ఉంటుంది, చపాతీ పిండి కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, నాను పిండి ఇంకా సాఫ్ట్గా ఉంటుంది.
కలుపుతా వెయిట్ చేయి,
దాన్ని చిక్కు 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 కొట్టి సేమ్ పర్ఫెక్ట్ వచ్చే.
చెక్ చేయి కరెక్ట్గా ఉందా పదాలు? పర్ఫెక్ట్.
ప్రతి దానికి చాలా చాలా స్మెల్ అనేది చాలా చాలా ముఖ్యం. అంటే
అరే నీ పంట పంట చేస్తావా అని తెలిసిపోయింది నాకు.
మనం స్పైసెస్ ఎంత వేయాలి, ఏది అది అది. కానీ ఒక రైతుగా ఉన్నప్పుడు ఆవు ఏది తిన్నదో కూడా చెప్పగలం దాని స్మెల్ తోటి. చూడండి ఏం పిసుకుతున్నావురా నీ కడాయి చల్లగుండా.
అక్కడ తిప్పు,
వేసుకో, ఈ గంపలో వేసుకో, పెళ్ళి గోడ పిడకలు కొడదాం.
అట్లా కొట్టకూడదు, చెప్తాను ఉండు. దీన్ని ఫస్ట్ డివైడ్ చేసుకోవాలి పోర్షన్స్.
ఇందులో వేసి అక్కడే డివైడ్ చేసుకుందాం రా గోడ దగ్గర.
నువ్వు ఆగు, నేను చెప్తా. షేప్స్ కూడా విలేజ్లో చూస్తున్నారంటే అన్నీ ఒకే షేప్ ఉండు, ఎందుకంటే కన్సిస్టెన్సీ సేమ్గా తీసుకుంటారు.
ఇది అమ్మో అరే కత్తి ఇట్లాంటిది జోలో పెట్టుకోవద్దురా, ఎప్పుడన్నా కట్ అయిందనుకో మళ్ళీ.
నీది కట్ అవుతాయి, నువ్వు జేబులో పెట్టుకుంటే. ఇలా తీసి పెట్టుకోవాలి. ఇంకా మార్నింగ్ మనకు చల్లగా చిల్ ఎలాంటి ఇది ఫ్రిడ్జ్లో పెడతాం కదా మన కోఫ్తాలు చేసి, సేమ్ లెక్కనే మార్నింగ్ క్లైమేట్కి బాగా అది టైట్ అవుతుంది కన్సిస్టెన్సీ.
మనం బ్రెడ్ చేసుకోవాలన్నా పిడకలు చేసుకోవాలన్నా కొంత ప్రతి దానికి ఒక టెక్నిక్ ఉంటుంది.
కరెక్టా?
పర్ఫెక్ట్. ఇప్పుడు ఇది గోడకు అంటుకోలేదనుకో, ఏంటి పడిపోయిందనుకో, కన్సిస్టెన్సీ చూడండి.
నో,
నాను రొట్టె మనం చేసేటప్పుడు ఆ తందూరులో వేసినప్పుడు కరెక్ట్గా అంటుకోవాలి. కన్సిస్టెన్సీ బాగుంటే అంటుకుంటుంది.
అంటుకోకపోతే ఏం చేస్తాము, వాటర్ పైగా చల్లుతాం మనం దీని మీద లైట్గా.
ఇప్పుడు అంటుకోకపోతే నీకుంటుంది. దేన్ని దీని మీదనా? సో ఫస్ట్ పిడకలు చేయాలంటే ఫస్ట్ ఇలా కూర్చోగలగాలి. ఏంటి అమ్మో నేను కూర్చోలేను నా వల్ల కాదు అంటే కాదు. మీరు ఇలా పావు గంట కూర్చొని మనం చక్కగా ఏంటి బా అబ్బా, ఏం తిప్పుతున్నావురా బాబు ఈ పిడకలు పిడకలు. అవునరా, లేపుతావరా?
లేపుతా రా.
అమ్మా లేపేవరా, పర్లేదు. సరే. ఓకే నీ అబ్బా.
ఏమైంది? పిడకలు కొట్టేటప్పుడు ఏం చేయాలంటే, గోడ ఉంటుంది కదా, ఈ వాటర్ తీసి దానికి లైట్గా మాయిశ్చర్ చేసుకుంటాం. అర్థమవుతుందా?
నీళ్ళు
ఎందుకు చెప్పు?
ఎందుకు
దాంట్లో గట్టిగా పట్టుకునే
ఇప్పుడు కొడతావా? దూరం నుంచి దగ్గరికి వెళ్ళి కొట్టాలరా.
దగ్గర నుంచి కొడతారు, మేము దూరం నుంచి కూడా కొడతాం.
ఏ మనే అది కింద పడింది అనుకో.
కింద పడితే నీ దగ్గర చేసిన శాలరీ మొత్తం తీసేసుకో. పిడకలు మేము చాలా టాలెంట్, ఎందుకంటే చిన్నప్పుడు
అరే మరీ అంత సన్నగా చేయకరా, అదేమన్నా చపాతీ రొట్టె చేస్తున్నావరా?
లేదు లేదు, అది బాగా ఉంటుంది తర్వాత.
అవునరా, ఎండిన తర్వాత మళ్ళీ మనకు కావాలి కదా. అమ్మా ఒకటి ఇప్పుడు సేమ్ మనకి టెక్నిక్
మెదువడ వేసేటప్పుడు చూస్తే అంటుకును, కానీ మన వాటర్ నీళ్ళు వేసుకొని తీస్తే ఆ పిండి అందంగా వెన్నలాగా వస్తుంది.
కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటే వచ్చును. ఇది పెద్ద వడల్లాగా, పిడకలు కానీ పెద్ద వడల్లాగా. సరే, ఏమిరా ఏమి చేస్తేవిరా? అందుకే నేను చెప్తినరా, నువ్వు నా మాట వినాలిరా, అట్లా వేసి కొట్టద్దురా.
నువ్వు విను ఫస్ట్. ఇక్కడ చూడు,
అంత కొంచెం అక్కడ అక్కడ ఇక్కడ మొక్కలకి అక్కడ పడిపోయింది కదరా, పడకుండా.
మొక్కలకు పడితే అది ఇంకా హెల్తీయే కదా, దానికి మెడిసిన్స్.
ఓకే, ఇప్పుడు జాగ్రత్తగా పెట్టు, కొట్టకు. ఇంకా
కానీ ఇది ప్లేస్ కూడా మనకు దగ్గర దగ్గర చేసుకుని వెళ్తే లైక్ ఆ వత్తలు పోస్తాం కదా, వడియాలు వడియాలు దగ్గర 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 పోసుకొని ఎండబెడతాం.
ఎక్కువ వస్తాయి. ఏం వత్తలు పోస్తావురా?
సో ప్లేస్ మనకు మిగతా అవుతుంది.
అవును.
ఇది ఎండిన తర్వాత మన విరగొట్టి హాఫ్గా విరగొట్టి కూడా అలా పొయ్యి స్టవ్ లాగా రెడీ అరేంజ్ చేసుకొని దాని మీద గిన్నె పెడతారు. ఇదే డైరెక్ట్గా స్టోన్స్ గిన్స్ ఏమీ లేకుండా దీని మీదే మేము గిన్నెలు పెట్టి పొంగల్ చేస్తాము, రైసులు చేస్తాము, అన్నీ చేస్తాం మా సైడ్. ఇది ఫ్లాట్గా స్క్వేర్ స్క్వేర్గా కట్ చేసుకుంటాం. ఇది ఒక మూడు వైపుకి మధ్యలో హోల్స్ ఉంటుంది. గిన్నెని పైగా పెడతాము, ముట్టిచ్చేసినామంటే అంటించేస్తే అది స్లోగా వెలుగుతుంది, స్లోగా అట్లనే దిగుతుంది అంతే.
ఇది అంటించేస్తా ఇట్లాగే. Very good. అది చూడు, నీ షేప్ చూడు.
చెప్పు,
రారా, నీ వీపు మీద తడతాను చూడండి.
ఆడి దగ్గరికి వెళ్ళేటట్టు
మరి పిడకలు వేయడము, ఇక్కడ ఒక మేకు కూడా ఉంది.
స్లో స్లో స్లోగా మూతి మీద పడతాయి, వాటర్ ఉంది కదా.
అరే అబ్బా, ఏం కాదు, నాకు ఫింగర్స్ వస్తాయి. నేను ఫింగర్ పెట్టాను అంటే గుర్తు పెట్టుకోవాల్సిందే, అది ఎండినా ఏమైనా మన ఫింగర్స్. ఇది ఇలా ఉంటే ఏమవుతుందంటారా,
అక్కడెక్కడ వంకర టింకర ఉంటుంది, మట్టుకు ఫైర్ వచ్చేటప్పుడు ఈజీగా అట్లా అలా పట్టుకుంటుంది.
ఇది నువ్వు ప్లెయిన్ రోటీ చేస్తున్నావు, నేనేమో ఆఫ్ఘన్ రోటీ.
అవును,
ఆఫ్ఘన్ రోటీ మీకు తెలుసు కదా, చిట్టి చిట్టి ఉంటాయి, అట్లా ఆ షేప్ రాడు.
హాఫ్ వన్ రొట్టె అంటారు, బత్తర్ కా రొట్టె అంటారు.
బత్తర్కా రోటీ, పత్తర్కా రోటీ. అది నువ్వేమో చక్కగా వాడు స్మూత్గా చేశాడు, నాది కొంచెం రగ్గడగా ఉంది.
పోరా చేసేసిన ఒకటి అంతే చేసేసిన. ఇక్కడ చూడు చూడు, నీళ్ళు అక్కడనే చేసిన. ఓకే,
ఇప్పుడు కడిగేసుకుందామా?
నువ్వు కడుగు ఫస్ట్, నువ్వు కడుగు.
నా ఫస్ట్ నీళ్ళు పోయి, నువ్వు పోయిరా నీళ్ళు.
నువ్వు చాలా హుషారు, నువ్వు తర్వాత ఏం డైలాగ్ చెప్తావో నాకు తెలుసు.
ఎందుకు ఏది సరే. అరే ఏంద్రా, అరే గుద్ద కడిగినట్టు పోయేద్రా, ఇది స్లోగా పోయాలరా, స్లోగా పోయి.
సరి కడతానులే. చేయి పెట్టు. ఇది నా ఫింగరు, అది నీ ఫింగరు, గుర్తుపెట్టుకో జీవితాంతం. పెట్టేసేయి.
ఇక్కడ
హౌస్ వార్మింగ్ నేనే విన్ను. హౌస్ వార్మింగ్ చేసేటప్పుడు చేసుకుంటారు ఇలా పిచ్చి పిచ్చిగా. సో మనం కూడా ఇలా
ఓ అంటే ఇల్లు గృహప్రవేశానికి
ఒక నిమిషం ఇలా ముక్కుకు పెట్టి చూస్తారు. ఎందుకు తెలుసా? ముక్కుల లైక్ బ్యాక్టీరియాస్ అవన్నీ ఉంటుంది కదా. మార్నింగ్ మనం ఏదో ఇప్పుడు ఇన్హేలరు అది ఇది పెడతాం, అవన్నీ కాదు, ముక్కులో ఇలా పెడతానే అది కూడా మనకు హెల్తీ. వెళ్దాం, వేరే ఏదైనా ముక్కులో పెట్టద్దు.
సరే. సో మరి ఈరోజు ఈ కబాబ్స్ చేయడానికి ఫస్ట్గా మనం మసాలాలన్నీ వేసుకుందాం. అయితే ఇందులో మనం పసుపు, అలాగే మిగతా మసాలాలన్నీ వేసుకుందాం. దీంట్లో లిక్విడ్ ఉన్న మసాలాలు అంటే అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ రసం తర్వాత వేద్దాం. ఫస్ట్ పసుపు, కారం, ఎందుకంటే ఇది చక్కగా దానికి పట్టాలి. అలాగే కొంచెం ధనియాల పొడి, లైట్గా గరం మసాలా పొడి. గరం మసాలా ఎక్కువ వేయకండి, అది కొట్టిందంటే మళ్ళీ అట్లా ఇట్లా కొట్టదు. అందులో కనుమ పండగకి అంత లోడెడ్ ఉన్న వాళ్ళు మరి వేరే రకంగా చెప్తారు. సో మరి ఇది వేసిన తర్వాత ఈ చికెన్కి మనం ఉప్పు వేసుకొని ఇలా దీనికి కావలసినంత ఉప్పు వేసేసి ఫస్ట్ ఈ మసాలాని చక్కగా ఈ విధంగా పట్టించాలి. ఈ చికెన్ ముక్కల్ని ఈ విధంగా ఏంటి ఆ మసాలా చక్కగా పట్టించాలి ఉప్పుతో పాటు. అప్పుడు లోపల దాకా ఫ్లేవర్స్, టేస్ట్, ఆ మజా అంతా వెళ్తుంది. దీని తర్వాత మనం నిమ్మకాయ జ్యూస్. నిమ్మకాయ జ్యూస్ ఎందుకు? నిమ్మకాయ జ్యూస్ కూడా ఈ పట్టిన మసాలాని లోపల దాకా తీసుకెళ్తుంది. సో మంచిగా ఇలా పిసికి ఆ నిమ్మకాయ జ్యూసు ఈ చికెన్కి చక్కగా పట్టించండి. చూడండి, ఒక్కొక్క దాని తర్వాత ఇంగ్రీడియంట్స్ ఎప్పుడు వేయాలి. ఇప్పుడు దీని తర్వాత ఆ నిమ్మకాయ కూడా పట్టిన తర్వాత నెక్స్ట్ నేను కొంచెం పుదీనా, కొత్తిమీర అన్ని పేస్ట్ ఇందులో వేసి పెట్టుకున్నాను, అది కొంచెం వేద్దాం. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ పుదీనా పేస్ట్ అంతా వేసేసి కొంచెం పట్టించేద్దాం. ఆహా నా సామిరంగా ఇలా కలుపుతూ ఉంటే అసలు సిసలైన మజా. ప్రతి ముక్క ఇలా చూడండి, రుచి అంతా మన కోసమే.
ఏ రోజు ఏమవుతుందో తెలీదు, ఎప్పటిదాకా మనం గాలి పీలుస్తామో కూడా తెలీదు. అందుకని చెప్పి ఉన్నప్పుడే మంచిగా తినండి, మంచిగా ఎంజాయ్ చేయండి. సో ఇందులో మసాలాలు అన్నీ వేసాను చక్కగా అంతా. అయితే నెక్స్ట్ ఏం పట్టించాలి అయితే పెరుగు. నేను కబాబులు చేసేటప్పుడు పెరుగు మీద మీగడ ఉంటుంది చూడండి, ఆ మీగడ మాత్రమే కబాబులకి నేను రుద్దుతా. అంటే మనం ఇంట్లో చేసుకుంటే గిట్లా ఫ్రెష్ ఉంటాయి. ఈ మధ్య ఎట్లయిపోయిందంటే ఒట్టి పేస్ట్లు వస్తున్నాయి, ఇట్లా చికెన్ ముక్కలు తీసి కలిపేస్తే చాలు మంచి ఫ్లేవర్ టేస్ట్ వస్తుందని అట్లా చేస్తారు. కానీ అట్లా తింటే కాదు, మనం ఈ చికెన్కి కొంచెం మీగడ లాంటి పెరుగుని కొంచెం వేయండి, ఎక్కువ అక్కర్లేదు. ఆ ఫ్లేవర్ మనకి ఈ కోడికి చక్కగా పట్టించేందుకు ఆ కొంచెం పెరుగు వేసేసి ఆ పెరుగుని దీంట్లో కలపండి. ఒకవేళ మంచి మీగడేస్తే మనకి నూనె కూడా అవసరం లేదు. కాకపోతే ఈ చికెన్ మళ్ళీ మనము ఆ ఏది పిడకల మీద కాలుస్తాం కదా, అప్పుడు ఏమవుతుందంటే ఒక స్మోక్ లాగా వచ్చి తయారవుతుంది. సో దీనిపైన నూనె ఇప్పుడు వేసుకొని ఈ కబాబ్కి ఇలా మ్యారినేట్ చేసేసి మీరు పెట్టుకోండి. ఒకవేళ మీరు చికెన్ని బ్రైన్ చేయకపోతే మాత్రం కొంచెం పపాయ పేస్ట్ అలాంటిది వేస్తే చికెన్ ముక్కలు ఈజీగా కుక్ అవుతాయి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలకి ఇలా నూనె పట్టించేసి పెట్టేసుకుందాం. మంట అంటించడానికి 2 చుక్కలు పోయాలి, పిడకల మీద కాదు. మనలో కొన్ని చుక్కలు పోసుకుంటే అప్పుడు ఆ మంట అంటించి కబాబులు కాలుస్తుంటే దాని మజా వేరుంటుంది. నిన్న కొంతమంది పోరగాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు పతంగులకే బొక్కలు పెట్టలేకపోతుర్రు, ఇక కబాబుకి ఏడ బొక్కలు పెడతారు, వాళ్ళకి పెళ్లి కూడా ఎందుకు చేయాలా? అందుకని చెప్తున్నా, బొక్కలు పెట్టడంలో కన్నాలు పెట్టడం నుంచి నేర్చుకోవాలా. సో ఈ కబాబ్ ఏది ఉన్నదో దీన్ని చక్కగా, ఎందుకంటే ఇది కొన్ని బోన్స్తో పాటు కూడా తీసుకొచ్చాను కాబట్టి దీన్ని చక్కగా ఈ విధంగా ఆ ఫ్యాట్తో సహా ఈ ముక్కలు బొగ్గుల మీద లేకుంటే పిడకల మీద కాల్చేటప్పుడు మరీ టైట్గా పెట్టకండి, కొంచెం గ్యాప్ ఉంచండి. మేము టైట్గా ఎప్పుడు పెడతామంటే అది మళ్ళీ తీసి రీహీట్ చేసే కబాబులు పెడతాం. ఇవి డైరెక్ట్ కాల్చినమా తిన్నామా అంతే. సో ఇట్లా ముక్కలకి ఒక్కొక్క పీస్కి కొంచెం గ్యాప్ ఉంచేలా, కొంచెం పెద్దగా ఉంటే పీస్కి దాన్ని ఇలా ఫ్లాట్గా పెట్టండి. ప్రతి దాంట్లో ఒక కళ ఉంటుంది, పెట్టడంలో ఎలాగో ఆ కాల్చడం కూడా ఒక టెక్నిక్ ఉంటుంది, అది కూడా చూద్దాం. ఫస్ట్ వీటిని ఇలా బొక్కల్లో చక్కగా పెట్టేద్దాం. జర ప్యాంటు పైకి లేచిందంటే 2 చుక్కలు పడ్డాయి, ఇంకెక్కువ పడితే ఇంకేమవుతుంది. మనం పిడకలు చాలా ఫాస్ట్గా కూడా అంటుకుంటాయి. అంటుకుంది మంట, అంటుకుంది. ఏమున్నది, మనము చుక్కలు పోసుకుంటాం కదా, చాలామంది ఫీల్ అవుతారు చుక్కలు చూపిస్తుంటే. ఆ చుక్కలు మనం కొన్ని ఇందులో పోసినాం అనుకోండి, అది చక్కగా అంటుకుంటుంది. ఇక చూడండి, ఏయంగంటే అంటుకున్నాయి కింద పిడకలు. ఈ పిడకలు చూడండి, మంట ఒట్టిగానే అంటుకుంటున్నది. ఇట్లా ఈ పిడకల్ని మంచిగా కాలిన తర్వాత కొంచెం ఎర్రగా అయిన తర్వాత మనం అప్పుడు కబాబులు కాలుదాం. మంట ఇట్లా కట్టలు గిట్టలు పెట్టి ఫ్రెష్గా ఇట్లా మంట మీద మనం కబాబులు కాల్చొద్దు. మంట వేస్తుంది, లే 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 నా రాజా, అమ్మో మంట ఎడుకో వస్తుంది.
లే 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 నా రాజా, నేను పాడుతుంది మంట కోసము కబాబులు కాలవడానికి. మరి కబాబులు మనం కాల్చాలి అంటే ఈ పొగ తగ్గిపోవాలి, ఆ మంట కూడా ఆగిపోవాలి. అంటే ఆ వచ్చే వేడి మీద మనం చేస్తేనే కబాబులు పర్ఫెక్ట్గా అవుతాయి. ఇట్లా పొగ పొగ వస్తుంది అంటే ఇంకా దాంట్లో కుక్ అవ్వాల్సింది చాలా ఉంటుంది. అలా పొగ వచ్చినప్పుడు బాగా పొగ వాసన ఉంటుంది. అందుకని చెప్పి పొగ తగ్గిన తర్వాతే మనం ఈ కబాబులు బుబ్బు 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 బుబ్బు. మరి ఈ కబాబులు చూడండి మెరుస్తూ ఉండాలి, లైట్గా నూనె అంతా కోటింగ్ ఉండాలి. ఇది అయ్యేటప్పుడు కూడా మనం మసాలా కొంచెం నూనె కలిపి పెట్టుకున్నాను దాన్ని. ఆహా, ఇలా ఏంటి ముచ్చటగా మూడు పెట్టుకున్నాను. ఇది కుక్ అవుతున్నప్పుడు మళ్ళీ తర్వాత మనము ఈ ఆయిల్ తీసి బేస్ చేద్దాం. కబాబులు కొంచెం చూడండి లైట్గా కుక్ అయిన తర్వాత మరో పక్కకి తిప్పండి. ఇప్పుడు మన కబాబులు డ్రై అయిపోతే మజా రాదు, అందుకని చెప్పేసి దీనికి మళ్ళీ కొంచెం ఆ ఆయిల్ మనం పెరుగుది మనం చేసుకున్న మసాలా ఆ నూనె మంటలో పడ్డప్పుడు ఆ స్మోక్ వస్తుంది, ఆ స్మోక్ మంచిది. ఎప్పుడైతే ఈ కబాబుల మీద మనం ఆ మసాలా మనం చేసుకుంది వేస్తామో ఆ ఆయిల్ మళ్ళీ ఆ కింద మన పిడకల మీద పడి కొంచెం పొగ వస్తుంది, అది చాలా చాలా ఫ్లేవర్ని కూడా యాడ్ చేస్తుంది.
Sir kebab ready.
కబాబ్ చేస్తున్నారు ఎందుకు చెప్పలేదురా నాకు?
మీరే చేస్తారు కదా సార్ కబాబు,
నేను చేస్తున్నా నా కబాబు. కబాబ్ నేనే చేసిన కదా, షూరా?
మీరే చేసిర్రు,
మరి ఇది ఎందుకు పెట్టిర్రా?
మీరే పోయేసి వస్తాను పోయారు.
ఈ కబాబ్ బోన్లెస్ చేసినానా బోన్ చేసినానా?
హడ్డీ హడ్డీ
మంచిగా కాల్చిర్రా?
అయిపోయినాయి, లేట్ అయితే మాడిపోతాయి.
అయ్యో అదంతా పెట్టిర్రు ఎందుకురా నాకు ఇది రెడీ చేసి మీరు? పా ఆహా, ఇట్లా మంచిగా ఇగో మంచి గాలింది. ఇట్లా పర్ఫెక్ట్ కుక్ అయిందా అనేది ఎట్లా తెలుస్తుంది అంటే, ఎట్లా తెలుస్తుంది తెలుసారా? ఎట్లా తెలుస్తుంది? ఎట్లా తెలుస్తుంది? ఇట్లా తీసుకోవాలా, కరిగిపోవాలా. వీడికి వేలు తగులుతుంది, నేను కబాబ్ అయిపోతా, కాళ్ళ కబాబ్. ఈడ వేడి తాకిందంటే నేను కాళ్ళ కబాబ్ అయిపోతా. ఇది చాలామందికి తెలియదు. వాళ్ళు హోటల్లో ఇట్లా షీకులకి వెళ్ళి తీసి ప్లేట్లలో పెడతారు, అట్లా తినద్దు. ఇట్లా ముక్క షీకు పట్టుకొని ముక్క ఇట్లా తీసుకొని మీరు కావాలంటే సాస్లో ముంచుకోండి.
డబల్ డిప్పింగ్ చేయొద్దు, ఒక డిప్పింగ్ చేస్తేనే పర్ఫెక్ట్గా ఉండాలా. ఆహా, మస్తు చేసినావు కదా Pranav, నేనే చేసినా కదా. ఈ కనుముకి ఏంటంటే ఆహా తీసేటప్పుడు ఇక అన్నీ ఇంకోండి ఇట్లా గుంజుతారు, ఇట్లా ఇట్లా గుంజుడు పర్ఫెక్ట్. ఆహా, ఇట్లా పెట్టాలా, గుంజాలా, గుంజి వేయాలా. ఇట్లా కబాబ్ ముక్కు ఉన్నదనుకోండి, మంచిగా ఇట్లా సాస్లో ముంచుకోండి. పా ఏమన్నా ఉన్నదా? కనుమ పండగ అంటే ఏంటి? కోమేచ, కోడి మేక చేప. ఇప్పుడు కోడి దే తింటాను, తర్వాత మేక రెడీగా ఉన్నది ఆల్రెడీ వేసిన ఒక రౌండ్ అక్కడ వేప చెట్టు దగ్గర వీళ్ళు వచ్చి కబాబులు అవుతున్నదంటే వచ్చిన తర్వాత చేపని లాస్ట్లో తినాలి. అన్నీ వేసినాక చేప, ఎందుకంటే కోడేమో ఎగురుతుంది, అందుకే ఫస్ట్ తినాలి. మేక పొడుచుకుంటూ పోతుంది, కానీ చేప జుమ్ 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 స్విమ్మింగ్ చేసుకుంటూ పోతుంది. అందుకని కో మే చ అంటే కోడి మేక చేప. దాన్ని ఇంకా అప్పుడప్పుడు మందులో కూడా ముంచుకొని తింటే మస్తు ఉంటుంది. ఇది అందరికి తెలియద్దు, ఎందుకంటే అందరు తెలిసిపోయింది అనుకోండి, ఇంకా అందరూ ఇట్లా కబాబులు చూడండి ఇట్లా తీసి వేస్తుంటేనే చెయ్యి కాలుతుందిరో కాలిందిరో అమ్మో. అదేదో సినిమా పుష్ప 1లో ఆడు గుస్తాడు కదా అల్లు అర్జున్, ఇట్లా గుస్సని. అది పుష్పలా కాదురా, ఏం రా అది సినిమా, అత్తారింటికి దారేది కాదు ఆ సినిమా ఏదో ఉన్నదిరా, నేను చాలా ఇష్టము అల్లు అర్జున్ది.
అలా అలా వైకుంఠపురం, అల వైకుంఠపురం.
ఆ లవ్ ఏదో ఆ లవ్ వైకుంఠపురమా కాదురా, ఆ లవ్ ఏడున్నదిరా అందులో? అలా వైకుంఠపురంలో అది చేసుకొని తినాలా. చేసుకొని ఎవడన్నా దగ్గరకు వచ్చి అది ఇది నాటకాలు దేతే గుచ్చిపడదెంగాల. ఈడు ఆ మెంటల్ మనిగాడు పండుకొని ఉన్నాడు, నేను కబాబులు పిడకల మీద కాల్చిన అంటే ఆడు లేచి గిచ్చిగిచ్చి ఎక్కుతాడు. ఆ మెంటల్ మనిగాడు పండుకొని ఉన్నాడు, ఆడు లేచిండు అనుకోండి, ఆయనకి ముందు నుంచి కాదు వెనక నుంచి ఇది పెట్టి పొడుస్తా ఒకటి ఈరోజు. సరే ఇదిగోండి ఫ్రెండ్స్, నాకు ఇట్లా బొక్కలు ఉన్నాయి అంటే నాకు చాలా ఇష్టం. చూడండి ఎంత పర్ఫెక్ట్, అన్ని ప్రతి దానికి బొక్క పడ్డది. ఎట్లా పడ్డది? అదే నేనే పెట్టినా కదా అందుకే బొక్కున్నది. కరిగిపోవాలా మాకు కిరికిరి అస్సలు తగ్గేది లేదు. మరి ఏంటంటే జకార్తా నుంచి ఎవడో వస్తుండు, మనది ఎప్పుడో మంచి దినోత్సవంకి వస్తుండు, అప్పుడు తాగలేం కాబట్టి ఆ దేశందే ఇదేదో విస్కీ తెచ్చుకొని తాగుతున్నాం. సో మరి మీరు కూడా కనుమ పండుగ మంచిగా ఎంజాయ్ చేయుర్రి, మంచిగా తినుండ్రి, ప్రతి చుక్కకి మాకి కిరికిరి అని తినుండ్రి, అంతేనా? సరే మరి.